హాయ్ ఫ్రెండ్స్, మనకి సైకాలజీ గమనించినట్లయితే సిద్ధాంతాలతో పాటు ఆ యొక్క సిద్ధాంతాలను ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్తలు ఏ గ్రంథాలను రాశారు అనేటువంటిది కూడా ముఖ్యంగా అడుగుతూ ఉంటారు ఫ్రెండ్స్. కాబట్టి మనం ఒకసారి గమనిద్దాము. సైకాలజీ అనగానే మనకు వూంట్ గుర్తొస్తాడు, వాట్సన్ గుర్తొస్తాడు, అదేవిధంగా విలియం జేమ్స్ గుర్తొస్తాడు. మరి వాళ్ళందరూ రాసినటువంటి వాటిని ఒకసారి మనం ఫస్ట్ మనకి సైకాలజీ అనగానే గుర్తొచ్చేటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తి ఎవరంటే విలియం హూంట్ తర్వాత స్టాన్లీ హాల్. స్టాన్లీ హాల్ అనేటువంటి వ్యక్తి బాలల మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడుగా మనం చెప్పుకుంటాం అన్నమాట. Father of psychology. ఇతను రాసినటువంటి గ్రంథం ఏమిటంటే The Content of Children's Mind. ఇతను బాలల మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు కాబట్టి the content of children's mind అనగానే మనకి స్టాన్లీ హాల్ గుర్తుంటాడు. వాట్సన్ అంటే ప్రవర్తనవాద పితామహుడు. ప్రవర్తనము అంటే బిహేవియరిజం అన్నమాట. An introduction to comparative psychology, an introduction to comparative psychology అనేటువంటిది ఇతని యొక్క ప్రసిద్ధ గ్రంథము. ఓకే, నెక్స్ట్ మనం విలియం జేమ్స్ కానీ గమనించినట్లయితే ఫ్రెండ్స్, విలియం జేమ్స్ అనగానే ఫాదర్ ఆఫ్ అమెరికా psychology. ఇతను అమెరికా సైకాలజీ యొక్క పితామహుడు అనమాట. Principles of psychology, principles of psychology అనమాట విలియం జేమ్స్ అనగానే. ఫ్రాన్సిస్ గాల్టన్ అనగానే గెస్టాల్ట్ వాదుల త్రయంలో ఇతను ఒకడు అనేటువంటిది మనం గుర్తుకు పెట్టుకోవాలి. ఈ యొక్క గెస్టాల్ట్ అనేటువంటి పదము ఏ భాష నుంచి వచ్చింది అంటే గెస్టాల్ట్ అనేటువంటిది జర్మనీ పదము. గెస్టాల్ట్ అంటే సమగ్రాకృతి అనేటువంటిది అన్నమాట. అంటే చిన్న భాగాలుగా కాకుండా మొత్తంగా చూస్తే ఏదైనా నేర్చుకోవచ్చు అని చెప్పారు. ఈ యొక్క గెస్టాల్ట్ వాదుల్లో మనకు గాల్టన్ రాసినటువంటిది ఈ యొక్క heredity of genius and an enquiry into human facility and its development, ఈ రెండు గ్రంథాలు కూడా అతను రాసినవి. ఎబ్బింగ్ హౌస్ అనగానే మనకు ఆన్ మెమరీ గుర్తుకు రావాలి. ఎబ్బింగ్ హౌస్. బార్టలెట్ అనగానే the remembering. Ebbinghaus, Bartlett గుర్తుపెట్టుకోండి. ఎబ్బింగ్ హౌస్ అనగానే ఆన్ మెమరీ, బార్ట్లెట్ అనగానే the remembering. థారన్డైక్ అనగానే యత్నదోష సిద్ధాంత పితామహుడిగా కూడా మనం చెప్పుకుంటాము. ఇతను measurement of intelligence experimental studies, measurement of intelligence experimental studies. ఇతను జంతు శాస్త్ర సైకాలజీ పితామహుడు అంటారు. అంటే అందుకని యానిమల్ సైకాలజీ రాసింది ఎవరంటే ఇతనేనన్నమాట. The psychology of learning అనేటువంటిది కూడా ఇతనేనన్నమాట. ఈ యొక్క థార్న్డైక్ అనగానే మనకేం గుర్తుకు రావాలంటే యత్నదోష సిద్ధాంతం అనేటువంటిది గుర్తుకు రావాలి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి కోహిలర్. కోహిలర్ని కానీ గమనించినట్లయితే the mentality of Aves చాలాసార్లు అడిగాడు ఇది. కోహిలర్ అనేటువంటి వ్యక్తి రచించిన గ్రంథం ఏమిటంటే the mentality of apes. ఇది ఇతను రచించినటువంటి గ్రంథం, ప్రయోగాలు చేసినటువంటి సిద్ధాంతం ఏంటంటే అంతర్దృష్టివాదం అన్నమాట. కోఫ్కా అనేటువంటి అతను కూడా ఈ యొక్క గెస్టాల్ట్స్ త్రయంలో ఒకడు. గెస్టాల్ట్ త్రయంలో మనం ఆల్రెడీ వర్దిమర్, మ్యాక్సిమర్, వర్దిమరు, కోఫికా, కోహిలర్ ఈ ముగ్గురు కూడా చెప్పుకుంటాం మనం. ఇతను రాసినటువంటి కోఫ్కా రాసినటువంటి గ్రంథాలు the principles of Gestalt psychology, growth of the mind, growth of the mind అనేది గుర్తుపెట్టుకోండి. Principles of Gestalt psychology. Pavlov అనగానే మనకు నిబంధన సిద్ధాంతం అనేటువంటిది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇతను the conditioned reflexes, the condition reflexes అనేటువంటి గ్రంథాన్ని కూడా ఇతను రాయటం జరిగింది, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ మనకు the work of digestive glands. కుక్క మీద పావులో ప్రయోగాలు చేశాడు అనమాట. ఇతను రష్యాకు చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఇతను ఒక బెల్లు కొట్టగానే నిర్నిబంధ ఉద్దీపన, అదేవిధంగా నిబంధిత ఉద్దీపన, దానికి మరి నిర్నిబంధిత ప్రతిస్పందన, నిబంధన ప్రతిస్పందన మీద చేశాడు. కుక్క ఆ యొక్క బెల్లు కొట్టగానే లాలాజలం ఊరటం అనేటువంటిది ఇక్కడ డైజెస్టివ్ గ్లాండ్స్కి సంబంధించింది కాబట్టి the work of digestive glands గుర్తుపెట్టుకోవచ్చు. స్కిన్నర్ అనగానే the concept of reflex, the description of the behaviour Skinner రాసినటువంటిది. Skinner అనేటువంటి వ్యక్తి యొక్క కార్యాకరణ సిద్ధాంతవాదానికి మూల పురుషుడిగా చెప్పుకోవచ్చు మనం. మిల్లర్ మరియు Dillard social learning and imitation, social learning and imitation అనే గ్రంథాన్ని రాసింది ఎవరంటే ఇద్దరు, ఇది మిల్లర్ మరియు డిల్లార్డ్. ఆల్బర్ట్ బండూరా, ఇతను కెనడాకి సంబంధించినటువంటి వ్యక్తి. ఇతను పరిశీలన అభ్యసనం మీద ప్రయోగాలు చేయడం కూడా జరిగింది. ఇతను రాసిన గ్రంథాలు social learning theory, social learning and personality development, psychological modelling, ఈ మూడు కూడా బండూరా రాశాడు. బండూరా రాసినటువంటి ఏ దేశానికి చెందినవాడు అంటే కెనడా. ఇతను ఏ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడంటే పరిశీలన అభ్యసనము అన్నమాట. ఓకేనా? Social learning theory, social learning and personality development, psychological modelling, ఈ మూడు కూడా ఆల్బర్ట్ బండూరా రాయటం జరిగింది. వైగోట్స్కీ అనేటువంటిది కూడా psychology of art, thought and language, thought and language అనేటువంటిది కూడా ఇతరు రాసినటువంటి గ్రంథాలు. ఒకసారి వింటే మీకు బాగా గుర్తుంటాయి ఫ్రెండ్స్. వినటం ఒక్కటే మీరు పదే పదే చేయాలి. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సైకాలజీకి సంబంధించినటువంటి వీడియో ప్రతిరోజు మన ఛానల్ నుంచి కూడా మీకు అందుబాటులో ఉంటుంది. JB Chaplin dictionary of psychology. Sigmund Freud అంటే మనోవిశ్లేషణ సిద్ధాంతకర్త, అదేవిధంగా మనోవికాస సిద్ధాంతకర్త, మనోలైంగిక సిద్ధాంతకర్త ఇతను. యాన్ ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ డ్రీమ్స్, ఇతను కళల గురించి ప్రయోగాలు చేశాడన్నమాట. రక్షక తంత్రాలను ప్రతిపాదించినటువంటి వ్యక్తి కూడా ఇతనే. Okay, Clifford Beers, a mind that found itself, a mind that found itself. WC Bagley, educational determination, educational determination. Chomsky అనేటువంటి వ్యక్తిని కానీ గమనించినట్లయితే మనం మూడు కూడా రాశాడు. Synthetic structures, language and mind, lecturers on government binding. Government binding అనేది చాలాసార్లు అడిగి ఉన్నాడు. ఇది గవర్నమెంట్ అనగానే మనకు చోమ్స్కీ గుర్తుకొచ్చే విధంగా మీరు ఊహించుకుంటే సరిపోతుంది అన్నమాట. ఓకేనా? Language and mind, synthetic structure, lecturer of government binding. Elizabeth Hurlock మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తి. Development psychology. Allport, the personality. Personality బాగుండాలంటే అంతా బాగుండాలంటే ఆల్ బాగుండాలని గుర్తుపెట్టుకుని Allport. Piaget, the growth of logical thinking, the organs of intelligence in children. Gardner బహుళ ప్రజ్ఞ సిద్ధాంతాన్ని ఇతను ప్రతిపాదించాడు. బహుళ అంటే మల్టీ. ఇక్కడ చూడండి, theory of multiple intelligences. Goleman అంటే emotional intelligence. Why it can matter more than IQ అనేటువంటిది ఇతని యొక్క సిద్ధాంతం. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మనం ఒకసారి రివైజ్ చేసుకుంటే బాగా గుర్తుంటాయి. Thank you friends. మరో వీడియోతో మరలి కలుద్దాం. అంతవరకు సెలవు. Good luck. Bye bye.